ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు ఉన్న అతిథి శ్రీ విద్యాపీఠం వ్యవస్థాపకులు గత నలభై ఐదు సంవత్సరాలుగా శ్రీ విద్య ఉపాసన చేస్తూ ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువు శ్రీ గురు కరుణామయ్య వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం గురువు గారితో మాట్లాడదాం నమస్కారం గురువు గారు నమస్కారం గురువు గారు ప్రేక్షకులు అడిగినటువంటి ఒక ప్రశ్న ఇది కామెంట్స్ రూపంలో వచ్చింది భర్త ఇతరులు ఎవరో ఒకరికి ప్రతి చిన్న విషయానికి చిరాకు వచ్చేస్తుంటుంది ఏమన్నా అడిగినా ఏమన్నా పని చేయాలన్నా ఏదన్నా ఒక పని ఇద్దరు కలిసి ఒక నిమిషం కూర్చోవడం అనేది కూడా ఉండటం లేదు ఈ బిజీ లైఫ్లో ఇలా ప్రతిదానికి చిరాకు పడి కోపడే వాళ్ళు అసలు ఇద్దరు కలిసి ఉండేది ఎప్పుడు చక్కగా కూర్చుని మాట్లాడుకునేది ఎప్పుడు ప్రతిదానికి ఏదో ఒక డిస్ట్రాక్షన్స్ ఉంటున్నాయి అసలు ఈ రోజుల్లో ఎందుకు ఎక్కువగా చూస్తున్నాము ఇలాంటి గొడవలు లేకుండా చక్కగా ఒక భక్తి మార్గంలో ఉండాలంటే వీళ్ళు ప్రత్యేకంగా ఏమైనా గ్రంథాలు చదవాలా ఇవి ఏమన్నా ఖచ్చితంగా నియమాలంటూ పాటించాలా అని చెప్పి చాలా మంది అడిగినటువంటి ప్రశ్న ఇది వీటి కర్ణుడి చావు కారణాలు అనేకం ఉన్నాయన్నట్లు చాలా ఉన్నాయి దేవి అర్ఘళ స్తోత్రం అని ఒకటి ఉంది అందులో భార్య లక్షణాలు చెప్తారు పత్ని మనోరమా పత్ని మనోరమాం దేవి మనోవృత్తానుసారిణి అంటే భార్య లక్షణం భర్త ఎలా అనుకుంటాడో దానికి అనుగుణంగా భార్య నడుచుకోవాలి అలా అంటే మీకు కోపం వస్తుంది అంటే మేము పడి ఉండాలా అని అనుకోవచ్చు ఆ రోజుల్లో అలా అనుకోలేదు వాళ్ళు ఇప్పుడు పాండురంగ చూడడం భర్త అయినా సరే ఇంటికి తీసుకొచ్చినా సరే వండి పెట్టేటటువంటి సహనం ఆ రోజుల్లో ఇప్పుడు అలా ఉండమని నేను అంటలేదు దాని ఎసెన్స్ నేను గ్రహించి ఇందాక ప్రతి చిన్న వేష్యానికి చిరాకు పడుతున్నారు ఉత్తినే చిరాకు పడరు ఏదో అనుకున్నది బాటిల్ ఇక్కడ ఉండకూడదు అక్కడ ఉండాలి మీరు ఇక్కడే పెడతారు బస్ ఎందుకు ఈ బాటిల్ ఇక్కడ ఉంది అనుకుంటాడు అవతల వాళ్ళు ఏం చూస్తున్నాడు వీడు చిరాకు పడ్డమే చూస్తున్నాడు కానీ ఉండాల్సిన బాటిల్ ఇక్కడ ఉంది అది నా తప్పే అని గ్రహించటం లేదు అంటే రూట్కి వెళ్ళము మూల మంత్రాత్మిక అని లలితాశాస్త్రం చెప్పినట్టు రూట్కెళ్తే నేను ఆ పొజిషన్లో ఉంటే భార్య అయినా భర్త అయినా ఇప్పుడు మా సంసారం నలభై మూడు నలభై మూడేళ్ళు నలభై ఆరు మా ఊరు చూసిందంటే తిరుగుతుంది గుర్తులేదు ఎన్ని నలభై మూడే నైన్టీన్ ఎయిటీ వన్లో అయింది నలభై మూడేళ్ళు అయింది నలభై మూడేళ్ళు మేము బ్రహ్మాండంగా ఉన్నాము అంటే దెబ్బలాట్లు లేవా అంటే ఉంటాయి హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి కానీ ఈ రోజుల్లో వాళ్ళగా విడిపోవడాలు కానీ మనం రోజూ దెబ్బలాడుకోవడం కానీ అలా ఉండదు ఏదో అప్పుడప్పుడు వెరైటీగా దెబ్బలాడుకుంటూ ఉంటాం అది సరే కాకపోతే ఏంటంటే మమ్మల్ని రక్షించింది ఏంటంటే నేను ఆ పొజిషన్లో ఉంటే మొన్ననే నేను పీటల్లో భోజనం చేస్తూ ఉంటే మా ఆవిడ వచ్చారు వచ్చినప్పుడు మీరు అదేంటిది మా వాడిని భోజనం చేస్తున్నాడు కొంచెం భోంచేస్తుంది మీరు ఇందాక కొంచెం ఏదో తిన్నారు కదా ఆకలి లేదన్నారు కదా అన్న ఒక్కదారి భోజనం చేస్తావు కదా నీకు కంపెనీ ఇవ్వాలని అన్నాను నేను ఈ ఇన్సిడెంట్ చూడండి ఇలాంటి వాడ నా మిమ్మల్ని నేను కసురుకుంటాను అప్పుడప్పుడు అని కళ్ళు నీళ్ళు పెట్టుకుంది ఇది భార్యాభర్తలు ఉండాల్సింది అంటే ఏమిటి అవతల మనుషులు పడకాయ ప్రవేశం పడకాయ ప్రవేశం అంటారు కానీ అది చేయాలి మనం మాంత్రికులు చేసేది కాదు నేను మీ పొజిషన్లో ఉంటే నేను ఎలా ఉంటాను అలాగే ఉంటాను సో ప్రతిదానికి చిరాకు పడడం అన్నదానికి బదులు మూలానికి వెళ్ళి ఎవరైనా చిరాకు పడతాడు అది చేస్తే అని ఆ చిరాకు పడటానికి అవసరమే అవకాశం ఇచ్చేటువంటి పనులు చేయకుండా అవతల వాళ్ళు ఉండగలిగినప్పుడు తిరాకే లేదు కదా కానీ అలా అర్థం చేసుకునేటువంటి మనస్తత్వాలు ఎంతమందికి ఉన్నాయి ఈరోజు మీకు అత్తారింటికి రారైన సినిమా చూసారా దాంట్లో పవన్ కళ్యాణ్ ఆ నేను కొట్టేసి నారాయణ చూసి ఈ మధ్య చాలా కోపం తగ్గిపోయింది కదా నాకు అని అంటాడు నాకు తగ్గిపోయింది శాంతం చాలా వచ్చిందండి అంటాడు దీని నుండి నేను నేర్చుకున్నది ఏంటి అవతల వాళ్ళు ఎలా ఉన్నా కూడా ఈ మధ్య కొంచెం బాగానే ఉన్నారు మీరు అలా అనుకోండి వాడికి సిగ్గేస్తుంది ఇంత కోపం ఉన్నా కూడా నాకు బాగానే ఉంది అంటుంటే చచ్చినట్టు నేను అలా ఉండాలి ఇది ఒక సైకలాజికల్ హ్యాండ్లింగ్ నేను దేవీపురంలో ఉన్నప్పుడు పీఠాధిపతిగా నేను మేడమేటర్ దిగుతూ ఉంటే ఒక ఆవిడ వచ్చారు అరవై అరవై రెండేళ్ళు గురువుగారు నాకు మంత్రం ఇవ్వండి మా ఆయనకి చాలా కోపం కోపం వచ్చింది కానీ చెప్తున్నాడు అరవై రెండేళ్ళు అంటే ఆయనకు అరవై ఐదు డెబ్బై ఉంటాయి ఇప్పుడు ఆయన్ని మార్చాలనుకోవడం ఏమిటి అయినా సరే నేను ఇస్తానన్నా అంతరం ఇస్తాను కానీ రోజు చెప్పాలి నిరంతరం ఆయన చెప్తాను చెప్తాను రాసుకోవాలన్నా రాసుకోకలేదు మా ఆయనకి కోపం లేదు అదే నిమంత్రం అనుకోమంటారా అవి కోపం వచ్చేసింది మా ఉంది సంబంధం ఏదో పంతరం ఇస్తానుకుని వస్తే మీరా అంటారా నన్ను వేళాకోవచ్చు చెప్తారా అని కోపగించుకుని అయిపోయింది ఇవి కోపం వచ్చింది ఇప్పుడు అంచేత ప్రతి చిన్నదానికి కోపగించుకునే భర్త ఆడ భార్య ఉన్నప్పుడు మొట్టమొదట అవతల వాళ్ళు చేయాల్సిన పని ఏమిటంటే ఏం చేస్తే నాకు అందుకే నాకు ఎప్పుడైనా ఫోన్లు వస్తూ ఉంటాయి ఈరోజు పది ఫోన్లు వస్తే దాంట్లో తొమ్మిది ఫోన్లు ఇవే భార్య భర్తలు అన్ఫార్చునేట్ వస్తే నేను అడుగుతాను అమ్మ గొడవలు పెళ్ళైన రోజు నుండి ఉన్నాయా మధ్యలో మొదలయ్యా మధ్యలో మొదలైతే ఏ ఇన్సిడెంట్ తర్వాత మొదలైంది అది గ్రహిస్తే మూలం తెలిసిపోతుంది అదే ప్రతి చిన్నదానికి అన్నప్పుడు అక్కడ అవతల వాళ్ళ దృష్టిలో వెళ్ళ నెమ్మ బాల మంత్రం అని ఒకటి ఐం క్లీం సౌ సౌ క్లీం ఐం ఈ మంత్రం దీక్ష లేకుండా చేయకూడదు కనీసం ఈ ఆడియో ఇంట్లో ప్లే ప్లే చేశారు అనుకోండి దీనిలో ఉన్న వైబ్రేషన్స్ మొట్టమొదటి ఎలా ఉంటుందంటే ఒక్కసారి అరుచుకుంటారు పాప వీళ్ళు కై కైమని ఇది వెళ్ళి వాయుమండలాన్ని కంటామినేట్ చేస్తుంది ఈ కంటామినేట్ చేసిన వాయుమండలంలో మళ్ళీ వీడు ఉండడం వల్ల మళ్ళీ వీడు అరుస్తూ ఉంటాడు ఇది ఒక ఇన్ఫైనట్ లూప్లోకి వెళ్ళిపోయాడు దాన్ని తగ్గించడం కోసం బాలా మంత్రం పాపం చేస్తారు ఐమ్ క్లీం సాహు సాహు క్లీం మీరు ఇందాక గ్రంథాలు అన్నారు చదివితే ఇప్పుడు చాలా చదువుతాం ఇన్స్పిరేషన్ లేకపోయేటప్పటికీ పెర్స్పిరేషన్ ఉంటుంది చెమటలు కడుక్తాం అంతే ఇన్స్పిరేషన్ ఉండాలి సోక్రటీస్ అని ఒకటి ఉన్నారు తెలుసు కదా మీకు ఆయన భార్య మహాగయాలి నేను గ్రంథాలు రాసుకుంటూ ఉంటే కై కై ఘయ్ ఘయ్ మనో అరుచుకుంటూ ఉండింది ఆయన ఓర్పుగా రాసుకునేవారు ఓరోజు ఇంత అరిచినా నువ్వు కదలటం లేదని నీళ్లు తీసుకొచ్చి పంపేస్తుంది ఆ గ్రంథం మీద అప్పుడు మాట్లాడు ఇలా చేసుకుని మళ్ళీ రాస్తాను ఇది మనుషువా ఏంటి నేను నీళ్లు పోసినా మాట్లాడటనే ఎన్నాళ్ళు ఉరుములుములు అనుకున్నాను ఇప్పుడు వర్షం కూడా పడింది అనమాట మరి ఈ గ్రంథం నేను నేనే నేర్చుకోవాలి అంటే అవతల వాళ్ళు ఎలా ఉన్నా నేను ఇంత ఓర్పు ఉండాలని నేను నేర్చుకోవాలా గ్రంథాలు చదువుతాను అంటే సీతమ్మ వారికి ఉన్న ఓర్పు రాములు వారికి ఉన్నటువంటి ఏకపత్ని వ్రతం ఆర్ ధర్మ నిరతత ఇవన్నీ కూడా నేను నేర్చుకోగలిగితే గ్రంథపఠనం ఒక ఇన్స్పిరేషన్లో చాలా పనికి వస్తుంది నాకు నా చిన్నప్పుడు గ్రంథపఠనం పనికొచ్చింది ఆర్ నా తల్లిదండ్రులు నాకు మంచి ట్రైనింగ్ ఇచ్చారు వాళ్ళిద్దరూ ఎలా ఉన్నారు అనేది నా చిన్నప్పుడు బలంగా పడింది అడ్జస్ట్ అయిపోయేవాళ్ళు అప్పుడప్పుడు కొంచెం ఇబ్బంది వచ్చినా ఆయన ప్రాణం పెట్టేవారు ఇంకా మహాసాధు మా అమ్మగారు యశోద నవ్వుతో నా భవిష్యత్ అన్నట్టు చేసేవారు ఆయన ఏం చెప్తే అదే అలా ఉండాలి వాళ్ళని చూసే మనం నేర్చుకోవాలి మీరు చెప్తున్నాను మా వెనకాతల పోర్షంలోనే మా తాతగారు ఉండేవారు మా నాన్నగారు ఏదో కోపం వచ్చి మీ నాన్నగారితో మాట్లాడకూడదు మూడేళ్ళు మా అమ్మ మాట్లాడలేదు నూరు దగ్గర నీళ్లు తోడుతున్నప్పుడు ఆయన నీళ్ళు వస్తే తలదించుకుని వచ్చి అది నిబద్ధత అంటే నేను ఈ రోజుల్లో అలా ఉండమని చెప్పట్లేదమ్మా కనీసం దాన్ని ఎసెన్స్ తీసుకుని వాళ్ళు చిరకబడ్డారు కదా అని నేను చిరాకు పడితే మీరంటూ దెబ్బలాట్లే వస్తాయి ఉంటే భక్తి మార్గంలో కాస్త ఇద్దరూ కలిపి పూజలు చేస్తే నేను సాధారణంగా నా శిష్యుల్లో చూస్తున్నాను కదా ఇద్దరూ కలిపి పూజలు చేసిన వాళ్ళల్లో ఇళ్ళల్లో ఇంత పెద్దగా గొడవలు రావట్లేదు అంటే నేనన్నది ఇద్దరూ ఒకేసారి ఈయన తువాలు కట్టుకొని ఒకరితో వెలిగించేలా ఇలా చేసి తర్వాత ఆవిడ వంటలని చేసుకుని చేసుకుంటారు పూజలు అవి పనికిరావు ఇద్దరూ కలిపి పొద్దున్నే లేచి ధ్యానం చేయగలిగితే చాలా వరకు ఈ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి భక్తి లేదా గ్రంథపట్టణం లేదా ఎగ్జాంపులరీ యాటిట్యూడ్ వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళు చూపించగలిగి ఉంటే వాళ్ళ వరకు వాళ్ళకు ఉంటుంది వీటన్నిటికీ తోడు ఇప్పుడు వర్క్ ప్రెషర్ పెరిగిపోయింది అందరికీ ప్రాజెక్ట్ ప్రోడక్ట్ రిలీజ్ అంటే రేసింగ్ అన్నమాట కోరికలు పెరిగిపోయాయి అవన్నీ కూడా కారణమే దేంట్లో పెడితే ఇంకా ఎక్కువ వస్తుంది మా కాలంలో మా నాగా మా నాన్నగారికి ముప్పై ఏడు రూపాయలు శాలరీ నా చిన్న పుట్ట దాంట్లో ఐదు రూపాయలు దాచుకుని పోయి ఇల్లు కొన్నారు తర్వాత చూడండి అంటే లిమిటెడ్ డిజైర్స్ ఉన్నప్పుడు హాయిగానే ఉండేది ఇప్పుడు అయిపోయేటప్పటికి ఎక్కువైపోయాయి ఒకసారి చెప్పాను లేదో రే టూ థౌజండ్లో నేను ఒక అమెరికాలో ఇంటి గృహప్రదేశానికి వెళ్ళాను త్రీ బెడ్రూమ్ హౌస్ మిలీనియం మిలినియర్ ఏదో ఇయర్ మిలీనియం ఇయర్ అంటారు కదా జనవరి ఫస్టు డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైటు ముహూర్తం ముహూర్తం లోపలికి వెళ్తుంటే ఆ ఇంటి ఆ ఇంటి యజమానురాలు నా శిష్యురాలు గురువు గారు విల్లాలో ఉండేట అనుగ్రహించండి గురువు గారు ఇంకా లోపలికి త్రీ బెడ్రూమ్ వెళ్ళలేదు విల్లాలో ఉండేటట్టు అనుగ్రహించాలి వాళ్ళ తమ్ముడు గారికి విల్లా ఉంది అక్కడ అదే కాలనీలో మా తమ్ముడికి ఉందండి నా కోరికలు మీ సో సమరైజ్ చేస్తే వీటన్నిటి కారణం నా కోరికలు పెరిగిపోవడం ఉన్నదాంతో తృప్తి లేదు నాకు నెంబర్ వన్ నెంబర్ టూ అవతల వాళ్ళ బిహేవియరు నేను ఆ పరిస్థితుల్లో ఉంటే నేను కూడా అలాగే బిహేవ్ చేస్తానన్న ఆలోచన వెనక్కి వెళ్ళి చూసుకోండి కాలుస్తే మనం ఎన్నిసార్లు అవ్వలేదు అని ఆలోచించడు రెండు సహానుభూతి అంటారు సానుభూతి అంటే ఓదార్చడం కాదు సహ అనుభూతి అంటే మీరేం భావిస్తారో నేను అదే భావిస్తే అదే సానుభూతి సానుభూతి లేకపోవడం అవతల వాళ్ళ మీద మూడోది భక్తి ఇద్దరికీ భక్తి ఉండి నమ్మకం ఉండి ఒకే కలిసి పూజ చేసుకుంటే ఈ గొడవలు రావు నాలుగవది గ్రంథపఠనం అన్నప్పుడు ఏదో చదివేవా ఇది ఏడు సప్తాహం చదివితే పుణ్యం వస్తుంది హనుమాంత అది సుందరకాండ సుందరకాండ అది వస్తుంది ఇది వస్తుంది ఇది వస్తుంది ఇది వస్తుంది ఎదురు చూసి చదువుతామే కదా తప్పితే దాంట్లో ఎస్సెన్స్ నేను గ్రహించాలి కదా గ్రంథపఠనం చేసాం సుందరకాండ చేసాం దాంట్లో ఏమిటి దాసోహం కోసం ఏంద్రస్ అన్నాడు సరెండర్ చూపించాడు కనుగొంటిని సీతమ్మని అన్నాడు ఒక్క మొక్కలో అయింది వెళ్ళేనా నాకు ఆటో దొరకలేదు మిస్ అయిపోయింది వీళ్ళ కోసం విని వాడికి ఏమిటి అయిందా లేదా పని అయిందా లేదా పని చెప్తా చెప్తా తర్వాత బస్సు ఎక్కాను ఆ బస్సు అది కాదు వేరే రూట్లో వెళుతుంది ఈ గుండె అయిపోతుంది ఇలా చెప్పిన మహానుభావులకి హనుమంతుల వారు ఒక్క మొక్కలో కనుగొంటిని సీతమ్మని అన్నాడు తర్వాత చెప్పారు లోపల ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ వచ్చాయి ఇవన్నీ నేను నేర్చుకోవడం కోసం సుందరకాండ చదవాలి కానీ సంజయ్ గ్రంథ పఠనం ఉంటే దాని ఎస్సెన్స్ నేను నేర్చుకోగలిగితే చివరిగా ఎగ్జాంపులరీ క్యారెక్టర్ మనం పిల్లలకి ఎగ్జాంపులరీ క్యారెక్టర్ చూపిస్తాం అది ఖచ్చితంగా ప్రభావం చూపిస్తాయి ఇప్పుడు మనం ఎలా ఉన్నామో పిల్లల మీద ఆ ప్రభావం పడుతుంది కదండి ఎందుకంటే తల్లిదండ్రుల నుంచి మనం నేర్చుకున్నాం కాబట్టి మనల్ని చూసి నిజమే మీరు చెప్పినవి కనుక పాటిస్తే ఈ రోజుల్లో ఉన్నటువంటి ఆ చిన్న చిన్న గొడవలు కావచ్చు అవి చిలికి బాలా మంత్రం మర్చిపోక అది కావలిస్తే అన్నారు కదండి దీక్ష అది చెప్పడానికి దీక్ష కావాలి ఎవరైనా గొడవల్లో ఉంటే నేను దీక్షిస్తాను డబ్బులు ఏం పుచ్చుకో మళ్ళీ అందరికి ఏంటంటే అడుగుతున్నారు గురువు గారు మీరు ప్రశ్నకి సమాధానం చెప్పాలంటే ఎంత వచ్చుకుంటారని ఎందుకు చెప్ ఎందుకు నాకు డబ్బులు ఇవ్వాలమ్మా సమాధానం చెప్తే అయ్యో అందరూ పుచ్చుకుంటారండి ఒక ప్రశ్న కింద నేను మాకు ఏదైనా సరే సమస్యకు వస్తే అమ్మవారి దేవాలి నాకు బాగానే ఉంది డబ్బులు అక్కర్లేదు ఎవరికైనా అయనంటే భార్యాభర్తల విభేదాలు ఉంటే నా దగ్గరికి వస్తే కావలిసే దీక్ష కూడా ఇస్తాను లేదు ఆడియో పంపిద్దాం వాళ్ళ ఇంట్లో పెట్టుకోమనండి అది ఎప్పుడు నిరంతరం వస్తున్నాయి ఇరవై నాలుగు గంటలు నడుస్తూ ఉంటుంది కలకాలం ఉండవండి ఎప్పుడు వెళ్ళిపోతామని తెలియదు చూస్తున్నాం కదా జిమ్ చేస్తూ తక్కువని వాడిపోతూ ఉంటాడు పెళ్ళిళ్ళు కూడా అప్పటిదాకా మరి భర్త చిరాకు పడుతున్నాడు చిరాకు పడుతున్నాడు అని రోజు చిరాకు పడే వాళ్ళకి లేదా భార్య తిరాకపడుతు భార్య తిరాక రోజు చిరాకు పడే వాళ్ళకి ఏ జింపు చేస్తుందో సడన్గా వెళ్ళిపోయారు అనుకోండి ఆ చిరాకు అప్పుడు గుర్తొస్తుందా అసలు గుర్తురా ఎందుకు రాదు చిరాకు పడి ఆమె వెళ్ళిపోయిందని ఎందుకు అనుకోరు అంటే నేను ఇట్ ఫర్ గ్రాంటెడ్ నేను నా రిలేషన్షిప్ని నేను నేను ఇట్ ఫర్ గ్రాంటెడ్ హా అని అనుకుంటున్నాను వాళ్ళు వెళ్ళిపోతే తెలుస్తుంది దాని వాల్యూ నాకు సో ఆ మూమెంట్ రాకుండా నేను ఉన్నప్పుడే ఫోన్లే అందరూ తప్పులు చేస్తారు నేను చేస్తాను అవి చేస్తున్నాను అన్న అడ్జస్ట్మెంట్ తోటి వీళ్ళు వెళ్ళగలిగితే లేకపోతే అర్థం లేదు వాళ్ళు వెళ్ళిపోతే బాధపడడం అర్థం లేదు ఉన్నప్పుడేమో కై కయ్యమని కొట్టుకుని వెళ్ళిపోతే ఇవన్నీ సైకలాజికల్గా నేను ఆలోచిస్తూ ఉన్నంతకాలం హ్యాపీగా ఉందా ఇది నేర్చుకోవాలి చాలా చక్కగా వివరించారండి ధన్యవాదాలు